వారు స్వాగతం, సుస్వాగతం. రాజమణి బొకే తోటి స్వాగతం పలకాలి. అందరు చప్పట్లతోటి స్వాగతం. చప్పట్లు.
సంఘం నుంచి మాకు చిన్న సంఘం గ్రూప్
Okay, thank you sir. శాంతి మండల సమైక్య హసన్పర్తి ద్వారా మనం ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ఓపెనింగ్ చేసుకున్న సందర్భంగా పిలవగానే వచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారికి, జిల్లా కింద మన టీటీడీసీలో రెండు మూడు ట్రైనింగ్ సెంటర్.
ఈరోజు ఇందిరా మహిళా శక్తి స్నేహ రాజమణి వారి టీంకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే నానుడి అన్నది మనకు, అలాగే ఒక ప్రతి పురుషుడి వెనుక ఒక మహిళ, ఆ రూపం ఏ రూపమైనా కావచ్చు, తల్లి కావచ్చు, తల్లి కావచ్చు, ఆలి కావచ్చు, లేక ఎవరైనా కావచ్చు, మనం లైఫ్లో సక్సెస్ అవుతారనేది. ఒకప్పుడు మహిళలు ఇంటి వరకే పరిమితంగా ఉన్న రోజుల నుండి, గడిల పాలన నుండి బయటకు ఇప్పుడు మహిళలు తమ సొంతగా కాళ్ళపైన ఉండి కుటుంబ భారాన్ని కూడా వాళ్ళే మోసుకుంటూ, నేను నా సర్వీస్లో చాలా మంది ఫ్యామిలీస్ చూశాను. అంటే గ్రామాలలో ఎక్కువ శాతం.
ఏ వాళ్ళు చూశాను. కానీ ఈరోజు ఎంత చక్కటి అవకాశం అంటే వారే తీర్చిస్తుంది. మా గౌరవ ముఖ్యమంత్రి గారి, మా ప్రభుత్వం యొక్క కలలు ఒకటే, ప్రతి మహిళ కోటీశ్వరరావు కావాలనేది ఆ యొక్క కాన్సెప్ట్ తోని వారికి అన్ని విధాల నిన్న కూడా నేను కొన్ని మదర్ యూనిట్స్ అన్ని స్టార్ట్ చేసి వచ్చాను. పర్వతగిరి మండలంలో పోల్ట్రీ ఫార్మ్స్, తర్వాత ఐస్ క్రీమ్ పార్లర్, అలాగే బ్యూటీ పార్లర్, ఇంకా కొన్ని నేను నా చేతుల మీద ఈరోజు ఇక్కడ క్యాంటీన్ సశక్తి స్వప్న మహిళా సశక్తి ద్వారా ఈ నడిచే క్యాంటీన్ను మూడు పూలు ఆరు కాయల్లాగా సక్సెస్ఫుల్ కావాలని, ఇందిరా మహిళా శక్తి ఎలా అయితే ఇందిరమ్మ మహిళ మన ప్రపంచాన్ని గుర్తింపు తెచ్చిన ఇందిరమ్మ కాబట్టి గరీబీ హటావ్ అన్నట్టే ఇప్పుడు ఈ మహిళా శక్తి మన స్వప్న మహిళా శక్తి వారు కూడా ఇక్కడ అందరికీ అన్ని వేళల్లో అందుబాటులో ఉంటూ అధికారులకు అలాగే మిగతా ప్రజలకు ఎల్లవేళలా ఈ క్యాంటీన్ ద్వారా ఏవైతే స్వీట్స్ కానివ్వండి, ఇంకైనా కూడా మనం కూడా వీటిని
ఆగండి, ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి.
కొంచెం ఫ్రీగా ఉంటుంది, బయటికి రండి అందరు.
అమ్మా, స్నాక్స్ ఏవమ్మా?
బయట గ్రూప్ ఫోటో కోసం రండి అండి. మహిళా, thank you sir, thank you sir. First భోజనం మంచిగా ఉంది. Thank you sir, thank you sir. కొంచెం గ్రూప్ ఫోటో అందరికి వచ్చేటట్టు.
సార్, ముందుకు రమ్మని కనబ.
అమ్మా, అడిషనల్ డిఆర్డిఓ గారు కూడా వస్తుండ్రు. సార్ సార్ కానీ అడిషనల్ డిఆర్డిఓ.